Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీకి సంబంధించి మనకేంటంటే ఆగస్టు 1వ తేదీన మనకు 2 నెలలకు సంబంధించినటువంటి రేషన్ పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే ఈ రేషన్ పంపిణీ మనకు ఏ కారణంగా చేస్తున్నారు, అయితే మనకు జూలై నెలలో ఎందుకు పంపిణీ చేయడం లేదు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలను తెలుసుకుందాం. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఇన్ఫర్మేషన్ చదివి మీకు క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు రేషన్ పంపిణీ పైన మంత్రి నాదెండ్ల మనోహర్ కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. గత ప్రభుత్వంలో అంగన్వాడీలకు ఇచ్చే కందిపప్పు, పంచదార మరియు నూనె ప్యాకెట్ల బరువు తక్కువగా ఉన్నట్లు గుర్తించారు. అందుకే కందిపప్పు, పంచదార మరియు నూనె ప్యాకెట్లు ప్రస్తుతం నిలిపివేశామన్నారు. త్వరలో నూనె ప్యాకెట్లు అక్కడ అలాగే పంచదార మరియు ఇతర వస్తువులను కొనసాగిస్తామని చెప్పేసి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలిపారు. ఇకపై ఇలాంటి బరువు వ్యత్యాసాలు రాకుండా చూసుకుంటామని చెప్పేసి కూడా అయితే ఆయన అయితే చెప్పారు. రైతుల దగ్గర నుండి బియ్యం కొనుగోలుకు సంబంధించి చాలా బకాయిలు ఉన్నట్లు కూడా అయితే తెలిపారు. ఇందులో భాగంగా మనం చూసుకున్నట్లయితే మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి అయితే తీసుకుని వెళ్తే అది ఇక్కడ విన్న చంద్రబాబు గారు వెంటనే రైతు బకాయిలు చెల్లించడానికి 1000 కోట్ల రూపాయలు అయితే విడుదల చేసినట్లు చెప్పారు. అలాగే మనకు 659 కోట్ల రూపాయలు త్వరలో విడుదల చేస్తామని చెప్పారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎండియు వాహనాల ద్వారా రేషన్ పంపిణీ అనేది ఇంటింటికి సరఫరా చేసేవారు. ఇందులో ఎండియు మొబైల్ డిస్పెన్స్ యూనిట్ 2027 వరకు అయితే కాంట్రాక్ట్ చేసుకున్నటువంటి తెలుస్తుంది. 9260 వాహనాలు కొనుగోలు చేసి 1500 కోట్లు ఖర్చు చేశారని చెప్పేసి, మరియు పౌర సరఫరాలకు ఇది ఎక్కువ భారాన్ని కలిగించే విషయం విధంగా అయితే ఉందని చెప్పేసి తెలిపారు. ఎండియు వాహనాలపైన ఎటువంటి నిర్ణయం తీసుకుంటాము అనేది తెలిపారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మనకు మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం మనకు కూటమి ప్రభుత్వం అయితే ఏర్పడింది కాబట్టి గత ప్రభుత్వంలో రేషన్ అనేది సో కార్డులో ఉన్నటువంటి ప్రతి సభ్యునికి సభ్యురాలికి 5 కేజీల రేషన్తో పాటు అలాగే వారికి అందించేటటువంటి చక్కెర ప్యాకెట్, కందిపప్పు సో ఈ విధంగా అయితే పంపిణీ అయితే చేస్తూ వచ్చారు. అయితే రీసెంట్గా ఇప్పుడు ఏంటంటే మన యొక్క పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే సో రేషన్ పంపిణీపై అయితే దృష్టి పెట్టారు. అయితే మనకు ఇప్పుడు ఏదైతే నూనె ప్యాకెట్లు, కందిపప్పు ప్యాకెట్లు వచ్చాయో సో గత ప్రభుత్వంలో ఏదైతే పంపిణీ చేస్తున్నారో ఆయన వారి యొక్క ప్రభుత్వం తీసుకున్నటువంటి కాంట్రాక్ట్ కాబట్టి సో ఆ కాంట్రాక్ట్ తరపున ఇప్పుడు ఏదైతే నూనె ప్యాకెట్లు వచ్చాయో వాటిలో బరువు అనేది వ్యత్యాసాలు కొంచెం ఉన్నాయని, సో దీని కారణంగా ఆ ప్యాకెట్స్ ఆ కాంట్రాక్ట్ ఎవరైతే తీసుకున్నారో వారిపైన కేసులు నమోదు చేసి సో ఆ ప్యాకెట్స్ అనేది వెనక్కి పంపించేశారు. అయితే ఇప్పుడు మనకు జూలై నెలకు సంబంధించి ఏదైతే మనకు రేషన్ పంపిణీ చేస్తారో ఈ రేషన్ మాత్రం మనకు రేషన్ బియ్యం అనేది ఉంటుంది. అయితే మనకు ఏదైతే మనకు గత ప్రభుత్వంలో పంపించేశారో అదే విధంగా ఉంటుంది. అయితే మనకు ఇప్పుడు ఏదైతే కొత్త మనకు ఏదైతే రాగులు, సో మనకు జొన్నలు, సో కందిపప్పు, నూనె ప్యాకెట్, సో ఇవి అయితే ఇదేదైతే ఉన్నాయో వీటన్నిటిని మనకు ఆగస్ట్ నెలలో ఈ 2 నెలలకు సంబంధించి మనకు ఆగస్ట్ నెలలో అయితే పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. అలాగే మనకు ఎవరైతే గిరిజనులు ఉన్నారో, అంటే గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్నారో వారు మాత్రం రేషన్ అనేది తప్పనిసరిగా రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు కొంతమందికి ఫింగర్ వేలిముద్ర సమస్య ఉంది కాబట్టి, సో మొరాయింపు కొంచెం ఉంటుంది కాబట్టి, సో దీని కారణంగా వారి యొక్క వేలిముద్రలు పడకపోవడం, సో దీని ద్వారా రేషన్ అనేది డిలే అవుతుంది. సో దీని ద్వారా ఏంటంటే మనకు రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళే వారు రేషన్ అనేది తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అలాగే రేషన్ తీసుకున్నా కానీ రేషన్ అనేది వాడుకోండి. సో ఎవరు కూడా బ్రోకర్లకు అమ్మకండి. సో బ్రోకర్లకు అమ్మి ఈ విధంగా డబ్బులు తీసుకుంటున్నారు. సో ఈ విధంగా తీసుకోవడం కూడా కొంచెం నేరమే. దయచేసి రేషన్ అనేది వాడుకోండి. బ్రోకర్లు ఎవరైనా తీసుకున్నా కానీ వారికి ఎవరైనా అమ్మినా కానీ సో చట్టరీత్యా ప్రభుత్వానికి గనక వారు దొరికితే తప్పనిసరిగా వారిపైన చట్టరీత్యా కేసులు అనేది పెట్టి వారిని కూడా అయితే కటకటాలు పంపిస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే చెబుతున్నారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండే. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.